Telugu Desam party Guntur పశ్చిమ విభాగం మహిళా ప్రధాన కార్యదర్శి గంటా మౌళిక, మాజీ కార్పొరేటర్ గంటా పెద్దబ్బాయి ఆధ్వర్యంలో వంగవీటి మోహనరంగ జయంతి వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్లోని రంగా విగ్రహం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి, నజీర్ అహ్మద్ తో పాటు టీడీపీ నగర అధ్యక్షులు డేగ్లా ప్రభాకర్, డాక్టర్ నిమ్మల శేషయ్య, ఉగ్గిరాల సీతారామయ్య తదితరులు పాల్గొని నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు. ఎన్డీఏ కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఈ వేడుకలలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గుంటూరు నగర నడిబొడ్డు నగరంపాలెం సెంటర్లో మన గంటా పెద్దబ్బాయి గారి ఆధ్వర్యంలో, వాళ్ళ పాప మౌనిక గారి సమక్షంలో మన బీసీ నాయకులందరూ, మన ప్రీతమ నాయకురాలు మన గుంటూరు వెస్ట్ గుంటూరు వెస్ట్ గల్లా మాధవి గారి సమక్షంలో ఇక్కడ మనం డెబ్బై ఏడవ వర్ధంతి రంగా గారి డెబ్బై ఏడవ జయంతి జరుపుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. రంగా గారు ఆయన జీవితం అంతా పేద బడుగు బలహీన వర్గాల కొరకు ఎంతో కృషి చేసి ఆఖరికి వాళ్ళ కొరకే ఆయన ఆత్మత్యాగం చేశారు. మనం ఈ బడుగు బలహీన వర్గాలకి సేవ చేసినప్పుడే, ఆయనకి ఆయన స్ఫూర్తిని మనం ప్రజల్లో తీసుకెళ్ళినప్పుడే ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆశిస్తున్నాను.
కాపు కులానికి అలాగే అన్ని సామాజిక వర్గాలకి, దళిత వర్గాలకు కానీ ఒక ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగా గారు డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా నగరంపాలెం సెంటర్లో, మూడు బొమ్మల సెంటర్లో మరి రంగా గారికి పాలాభిషేకం అలాగే దండలు వేసి అందరూ కూడా అన్ని కులాల వారు, అలాగే మన డాక్టర్ గారు కూడా శేషయ్య గారు, మరి దళిత వర్గాలు కూడా వారిని ఎంతో పూజిస్తారు. ఎందుకంటే మరి గతంలో ఆయన ఉన్నప్పుడు ఎవరైతే పేద వర్గాలు ఉన్నారో నాకు కష్టం వచ్చిందంటే ముందుండి మరి వాళ్ళందరికీ కూడా న్యాయం చేసినటువంటి వ్యక్తి, అన్యాయాన్ని ఎదిరించి న్యాయం కోసం పోరాడిన వ్యక్తి. ఇవాళ పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న వయసు పిల్లలు కూడా, వయసులో ఉన్నవాళ్ళు కూడా వారికి రంగా గారు ఎలా ఉంటారో తెలియనటువంటి వ్యక్తులు కూడా రంగా గారి పేరు చెప్పంగానే ఒక విద్యుక్తమైనటువంటి మరి ఆలోచన, ఆయన చేసినటువంటి చాలా సామాజిక మరి వర్గాల్లో అటువంటి పేదలకు చేసినటువంటి మరి న్యాయం మరి ఇప్పుడు కూడా గుర్తుండే విధంగా మా బాట వాళ్ళు కూడా స్ఫూర్తిదాయకంగా మరి వారి బాటలో మేము కూడా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తులకి మరి నేను న్యాయం చేసే విధంగా వారి జయంతి రోజున మరి మనందరి కూడా ప్రజలందరూ కూడా మాటిస్తూ వారి ఆశయాల్ని ముందుంచుతామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గంటా పెద్దబ్బాయి, వాళ్ళ అమ్మాయి మరి మౌలిక గారు, అలాగే మన తాళ వెంకటేష్ గారు, మనందరూ కూడా రామారావు గారు, దాసరి వాసు గారు అందరూ కూడా వచ్చారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ముందుగా ఈరోజు మన వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా మన మూడు బొమ్మలు నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్లో రంగా గారి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు. రంగా గారి స్ఫూర్తితో చేయి చేయి కలుపు చేజారదు గెలుపు అన్న ఆయన స్ఫూర్తితో ఇప్పుడు మన అందరం కొలస అందరం కూడా కూటమిగా ఏర్పడి మన జగనాసురుని వదిలించుకొని మన కావాల్సిన రాజ్యాన్ని సాధించుకున్నాము. ఇదే రకంగా అందరం కూడా కలిసి ఇక పైన మన సువర్ణ ఆంధ్రాన్ని కూడా సాధించుకోబోతున్నాము. మన రంగా గారు ఎంతోమందికి ఆదర్శం. ఇన్ని దశాబ్దాలు గడిచినా కూడా ఇప్పటికీ ఆయన పేరంటే ఎంతోమంది కుల మతాలకు అతీతంగా కూడా అభిమానిస్తున్నారు. అంటే ఆయన ప్రతి ఒక్కరికి అండగా నిలిచిన ఆ పోరాట స్ఫూర్తి, ఆయన చేసిన సేవాగుణం మాత్రమే. సో అలాంటి ఆయన జన్మదినాన్ని ఈరోజు ఇక్కడ ఈ జయంతిని అందరం కూడా కలిసి జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.